వచ్చు. అక్కడ నుంచి అలా మరి ముగించుకొని ఇప్పుడు సముద్ర ప్రయాణం గుండా మళ్ళీ కుప్ర నుంచి మరి పైకి వెళ్ళిపోతారండి. చూడండి ఒకసారి, కుప్ర నుంచి ప్రయాణం కడుతున్నారు. పైన పెర్గే అని ఒకటి ఉంది, పెర్గా అని ఉంది, పెర్గే అని కూడా పిలుస్తారు. చిన్న అక్షరాలతో పెర్గా అని ఒకటి ఉంది చూడండి పేరు. పంపూలియలోని పెర్గే అని కూడా పిలుస్తారు దాన్ని. అపొస్తలుల కార్యంలో పెర్గే అని ఉంటుంది, మ్యాప్లో పెర్గా అని ఉంటుంది, మీరు ఏదైనా పిలుచుకోండి. ఈ పెర్గే అనే ప్రాంతానికి వచ్చేస్తారండి, ఓడ దిగుతారు అక్కడ, పంపూలియలోని పెర్గే. ఈ క్వశ్చన్ చెప్పనా, ఈరోజు కూడా ఈ భూభాగం ఉంది కానీ పేర్లు మారాయండి. ఈ భూభాగం ఉంది ఈరోజు ఈ మోడర్న్ వరల్డ్లో ఈ ప్రాంతం అంతా కూడా టర్కీ దేశం. ఏ దేశం అది? టర్కీ దేశం. సిరియా నుంచి మొదలైన ప్రయాణం ఏ దేశానికి వెళ్ళిపోయింది ఇప్పుడు? Turkey. Southern part of Turkey అంటారు దీన్ని. మన దక్షిణ భారతదేశంగా మనం ఇప్పుడు ఉంటుంది, ఇదంతా కూడా దక్షిణ భారతదేశం. అలాగే దక్షిణ టర్కీ, అది సదరన్ టర్కీ గనక వీళ్ళు టర్కీలో అడుగు పెట్టేశారు. ఇప్పుడు ఇక్కడ ఏమవుతుందంటే ఈ పెర్గేకి అడుగు పెట్టిన తర్వాత ఈ మార్కు అను మారు పేరు గల యోహాను ఒకడు ఉన్నాడే యంగ్స్టర్, నేను ఇంకా కంటిన్యూ చేయలేని జర్నీ అని చెప్పి వెనక్కి వెళ్ళిపోతాడు. పంపులియలోని పెర్గే నుంచి మార్కు అను మారు పేరు గల యోహాను ఇంటికి వెళ్ళిపోతాడు. ఎక్కడికి? అంత్యోకయకు కాదు, యెరూషలేంకి వెళ్ళిపోతాడు. యెరూషలేంకి వెళ్ళి, ఇది చాలా ఇంపార్టెంట్ నేను చెప్పిన పాయింట్. ఇప్పుడు పంపులియలోని పెర్గేలో ఏమవుతుందని రేపు అడుగుతాను కంపల్సరీగా నేను. మీరు చెప్పాలి, మార్కు అను మారు పేరు గల యోహాను యెరూషలేంకి వెళ్ళిపోయాడు. ప్రయాణం పూర్తి అవ్వకుండానే, మిషనరీ పూర్తి అవ్వకుండానే, మిషన్ పూర్తి అవ్వకుండానే, ఇంకా చెప్పండి సేవ, ఏమంటే మిషనరీ జర్నీ పూర్తి అవ్వకుండానే, సేవ పూర్తి అవ్వకుండానే మధ్యలో వెళ్ళిపోతాడు. ఎక్కడికి? యెరూషలేంకి వెళ్ళిపోతాడు. రైట్. ఇప్పుడు పెర్గే నుంచి వీళ్ళు ఏం చేస్తారంటే డైరెక్ట్గా ఎవ్రీబడి పైకి అలానే చూసుకుంటూ పైకి వెళ్ళిపోండి. పైకి అలా చూసుకుంటే అంతియొకయ అని మళ్ళొకటి కనపడుతోంది ఇక్కడ మీకు. ఉందా? ఉందా? రెండవ అంతియొకయ ఇది, రెండవ అంతియొకయ. బైబిల్లో మనకు రెండు అంతియొకయలు కనపడతాయి. వీళ్ళు ప్రయాణం మొదలుపెట్టిన అంతియొకయ సిరియా దేశంలో ఉంది. ఇప్పుడు వీళ్ళు ఎక్కడికి వెళ్ళిపోతున్నారు? టర్కీ దేశంలో ఉండే అంతియొకయకు వచ్చేసారు. బైబిల్ ఎన్ని అంతియొకయలు ఉన్నాయో చెప్పాలి అందరూ. రెండు, సిరియా దేశంలో ఒకటి, టర్కీ దేశంలో ఒకటి. కానీ మన బైబిల్లో టర్కీ అని ఉండదు అక్కడ, పిసిదియలోని అంతియొకయ అని ఉంటుంది మన బైబిల్లో. పిసిదియలోని పిసిదియ దేశంలో, ఆ రోజుల్లో అది పిసిదియ అనే ప్రాంతంగా కనబడేది. పిసిదియ దేశంలోని అంతియొకయ. వెరీ గుడ్. అంతియొకయకు వచ్చేస్తారండి. అంతియొకయకు వచ్చేస్తారు. అంతియొకయకు వచ్చిన తర్వాత విశ్రాంతి దినమున సమాజ మందిరంలోనికి వెళ్ళిపోతారు. ఎవరెవరు? పౌలు గారు, బర్నబా గారు, మార్కు అను మారు పేరు గల లేడుగా ఇద్దరే. అంటే మీరున్నారు నాతోనే చాలు. రైట్. ఇప్పుడు సమాజ మందిరంలోనికి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత మరి అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ప్రవక్తల లేఖనాలు వచనాలు చదివిన తర్వాత కొత్త బోధకులు వచ్చినట్టున్నారే సార్, మీరేమైనా వాక్యం చెబుతారా?
అని అడిగారు. అడగకుండానే చెప్పే అలవాటు పౌలు గారిది. అడిగిన తర్వాత ఊరుకుంటాడేంటి? <laughs> ఏమంటే అయ్యో నేను ప్రిపేర్ అవ్వలేదండి, మీరు సడన్గా చెప్పారండి, నేను నెక్స్ట్ వీక్ ఇక్కడే ఉంటాను, ప్రిపేర్ అయ్యి వస్తాను అనలేదు పౌలు గారు. I'm ready. దాని అర్థం ఏంటో తెలుసా? దైవజనుడు ప్రతి సత్కార్యమునకు సన్నద్ధుడై ఎల్లప్పుడూ సిద్ధపడి ఉండాలి. ఏం చెప్తున్నానంటే, దేవుని సేవకులు ఎవరైనా బోధకులు ఉంటే, ఎవరైనా సడన్గా వాక్యం చెప్పారనుకోండి, మీరు అంత సడన్గా చెప్తే ఎట్లా బ్రదర్, బైబుల్ తెచ్చుకోలేదు అనకూడదు, అనకూడదు. పౌలు గారు ఎప్పుడు కూడా నేను ప్రిపేర్ అయ్యి లేనండి, ప్రిపేర్ కాలేదండి నేను చెప్పలేదు. ఎల్లప్పుడూ రెడీ అన్నాడు. ఇప్పుడు ఏం పేరు దాని పేరు? Ever ready. ఏమండి, అదంతా మనం నేర్చుకోవాలి పౌలు గారిలో నుంచి. లేచాడండి, స్టార్ట్ చేశాడండి. ఇప్పుడు చెప్తున్నాను, పిసిదియలోని అంత్యోకయలో ఉన్నాం మనమందరం కూడా, మర్చిపోకు. పిసిదియలోని అంతియొకయ, ఇక్కడ ఎవరైనా సేవకులు ఉంటే, గౌరవనీయులైనటువంటి నా సహా యోధులు సేవకులు ఉంటే మీరు దయచేసి ఈ మాటలు జాగ్రత్తగా వినండి. ఇప్పుడు నేను చెప్పబోయే మాటలు భవిష్యత్తులో నేను దేవుని గురించి చెప్పాలనుకుంటున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఆశావాదులు, మీరు కూడా జాగ్రత్త వినాలి. పిసిదియలోని అంత్యోకయలో పౌలు గారు నిలబడి వాక్యం చెబుతాడండి. ఇప్పుడు ప్రపంచ చరిత్రలో ప్రతి సేవకుడు ఆ మెసేజ్ని వినాలి, చదవాలి, స్టడీ చేయాలి. లేస్తాడండి, నిలబడతాడండి. నేను అపోస్తల కార్యములు 13లో ఉన్నానండి. నిలబడతాడు. నిలబడి మీరు దుష్టులు, దుర్మార్గులు, పాపులు, మీరు పరలోకానికి వెళ్ళారు, మీరు మంచోళ్ళు కాదని చెప్పలేదు ఇమీడియట్గా. మనలో చాలామంది చేసే తప్పేంటో చెప్పనా? ఛాన్స్ ఇవ్వగానే అవతలని తిట్టేస్తాం, ఛాన్స్ ఇవ్వగానే అవతలని దూషిస్తాం, ఛాన్స్ ఇవ్వగానే అవతలని కడిగేయాలనుకుంటాం. కానీ పౌలు గారు నేను ఫస్ట్ టైం వచ్చాను ఇక్కడికి అని అనుకున్నాడు. నేను మొట్టమొదటిసారి వచ్చాను ఈ అంత్యోకయకి, వీళ్ళు ఫ్రెష్ ఆడియన్స్ నాకు, వాళ్లకు నేను కొత్త, ఏమంటే వాళ్ళు నాకు కొత్త. అలాంటప్పుడు నేను చాలా జాగ్రత్తగా మాట్లాడాలి, ఏమంటే అది ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి. అప్పుడు లేచాడు. ఇది యూదుల సమాజ మందిరం అని అర్థమైంది ఆయనకి, అందుకే ఆయన ఉన్నాడు అక్కడ. యూదుల సమాజ మందిరంలో ఎవరు ఉంటారు? యూదులే ఉంటారు, ఇశ్రాయేలీయులు ఉంటారు. అప్పుడు ఇమ్మీడియట్గా ఇశ్రాయేలీయులారా, దేవునికి భయపడువారులారా అని అంటాడు. అనేసరికండి నిజంగా వాళ్ళు ఎట్లయిపోయాడంటే, మేమంటే మా గురించి ఎంత మంచి అభిప్రాయం, thank you thank you. ఏమంటే ఎత్తరమెత్తరము పాజిటివ్గా ఎత్తాడు. బిగినింగ్ చదవండి సార్ ఆ మాట, వచనం
ఇశ్రాయేలీయులారా, 16వ వచనం, 17.
17వ వచనం.
ఇశ్రాయేలీయులారా, దేవునికి భయపడు వారులారా,
ఇశ్రాయేలీలారా, మీకు దేవుడంటే భయం ఉందయ్యా, నాకు తెలుసు, మీ గురించి నాకు తెలుసు, మీకు దేవుడంటే భయం, నాకు అది నచ్చింది. మీరు కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటో చెప్పనా? మీరు కొత్త వారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఎప్పుడు కూడా వారిలో ఉండే పాజిటివ్స్ ఏంటో మీరు ఆలోచించండి, స్టడీ చేయండి, అవి ఎత్తండి.
వాక్యం చెప్పాలంటే విషయం ఉండాలి, విధానము ఉండాలి, మ్యాటర్ ఉండాలి, మేనర్ కూడా ఉండాలి. విషయం ఉండి విధానం లేకపోయినా, విధానం ఉండి విషయం లేకపోయినా అసలు నీకు రిజల్టే రాదు, అసలు రాదు. నా అనుభవపూర్వకంగా చెప్తున్నానండి. ఒక వ్యక్తి, ఒక అబ్బాయి ఇంకా మీసాలు కూడా సరిగా రాలేదు. ఒక చర్చిలో వాక్యం చెప్పమని పిలిచారు. ఎక్కడో బైబిల్ కోర్స్ చేశాడు. ఆ విషయం తెలిసి, బాబు నువ్వు వాక్యం చెబుతావని విన్నాము, వచ్చి వాక్యం చెప్పు అనగానే ఈ అబ్బాయి నిలబడ్డాడు. నిలబడి, మీరు నమ్ముతారా నమ్మరా, నిజం చెబుతున్నాను, ఏమన్నాడు తెలుసా? ఎత్తరం ఎత్తరం, ఇప్పుడు నేను చెప్పబోయే మాటలు తప్పు అనే మీసమున్న మగాడు ఎవడని ఉంటే రావచ్చు అన్నాడు. వీడికి మీసాలు లేవు, నేను చెప్తున్నాను, వీడికి లేవు. అక్కడ పెద్ద పెద్ద గడ్డాలు పెంచుకున్న వాళ్ళు ఉన్నారండి, మీసాలది కాదు. వాళ్ళు వచ్చారండి, నెత్తుకున్నారండి, బయటికి వెళ్ళారండి. వచ్చి ఇంకొకసారి ఈ దరిదాపుల్లో నువ్వు కనపడకూడదు, వీడికి అవసరం అంత బిల్డప్ ఇప్పుడు. అసలు దేవుడు నీకు వాక్యం చెప్పే అవకాశం ఇచ్చాడు. నువ్వు ఎంత చక్కగా కొత్త జనాంగం మధ్య నువ్వు మాట్లాడాలి. నేర్చుకో పౌలుని చూసి, నేర్చుకో పౌలు గారిని చూసి. ఏమంటున్నాడు ఆయన? మీకు దేవుడు అంటే భయం అయింది, భయం, మీకు భయభక్తులు ఉన్నాయి. అందుకే మీకు తెలిసిన విషయాలు కొన్ని చెబుతాను. మన పితరులు ఐగుప్తులో దాసులుగా ఉండేవాళ్ళు కదా అన్నాడు. అవును. దేవుడు రక్షించాడు కదా బయటికి. అవునవునవును. తర్వాత న్యాయాధిపతులను వారి కొరకు ఏర్పాటు చేశాడు కదా సమూయేలు వరకు. అవును బ్రదర్. మొట్టమొదటి రాజు సౌలు తెలుసు కదా మీకు. ఇదంతా చెబుతుంటే వాళ్లకు తెలిసినవే చెబుతుంటే, వాళ్ళు అనుకున్నారు అన్నీ మాకు తెలిసినవి, మాకు మేము నిజం అనుకుంటున్నటువంటివి, మేము నమ్ముతున్నవే చెబుతున్నానంటే మొత్తాన్ని నేను ఇక్కడ వెళ్ళే. మీకు అర్థమవుతుందా? అరగంటలో సెటిల్ అయిపోయాడండి అక్కడ. మీకు ఎప్పుడు తెలియాలి, మనం కొత్త వాళ్ళ దగ్గర మాట్లాడుతున్నప్పుడు వాళ్ళకి తెలియని కన్ఫ్యూజన్లోనికి వాళ్ళని తీసుకొని వెళ్ళిపోకుండా జాగ్రత్తగా మాట్లాడాలి. వాళ్ళకు తెలిసిన వెత్తాలి, వాళ్ళని కంఫర్టబుల్గా ఉంచాలి. వింటున్నప్పుడు నిజమే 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 అనుకోవాలి, లేకపోతే ఇదేమిటో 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 అనుకోకూడదు. సౌలు వరకు వచ్చాడు, వీళ్ళకి అన్నీ తెలుసు చరిత్ర. ఈయన నిజమే చెప్తున్నాడు, ఐగుప్తులు మన పితరులు దాసులుగా ఉన్నాడు నిజమే, కరెక్టే చెప్పాడు. ఏం బ్రదర్ కరెక్టేనా అని అడిగారు. కరెక్టేనా అండి? రైట్. తర్వాత సౌలు రాజు అయ్యడం నిజమేనా? కరెక్టే. సౌలు తర్వాత దేవుడు దావీదును రాజుగా చేశాడు తెలుసా మీకు? ఓ దావీదు అంటే మావాడే. రైట్. ఆయన దేవుడు అన్నాడు ఈయన గురించి, నా ఇష్టానుసారుడైన మనుష్యుడు నా ఉద్దేశములన్నీ నెరవేర్చునని మన దావీదు గురించి చెప్పాడండి అనేసరికి వీళ్ళు పొంగిపోయారు.
ఎందుకంటే దావీదు గారి గురించి అంత గొప్పగా ఎవరు చెప్పలేదు అంతకుముందు. ఎందుకంటే దావీదు గారికి పిచ్చి పిచ్చి ఫ్యాన్స్ అండి ఇశ్రాయేలీల్లో. దావీదు గారికి చాలామంది ఫ్యాన్స్ ఉంటారు కనుక దావీదు గారి గురించి వీళ్ళు పొంగిపోయారు. మీకు విషయం చెప్పమంటారా అన్నాడు. ఇప్పుడు ఏంటంటే ఆ దావీదు సంతానంలోనే ఒక ఆయన పుట్టాడు ఈ మధ్యనే అనేసరికి వీళ్ళకు గుండె జల్లనింది. ఎందుకు? ఎవరి గురించి చెప్తారో. మన దావీదు సంతానంలో ఒక ఆయన పుట్టాడంటే ఆయన ఎవరో కాదు, రక్షకుడు. ఏంటి రక్షకుడు? ఆ రక్షకుడే మన దావీదు సంతానంలోనే. అబ్బా పడిపోయారు. ఏమండి, తెలిసిన ఐగుప్తుని ఎత్తాడు, తెలిసిన ఇశ్రాయేలుని ఎత్తాడు, తెలిసిన సౌలుని ఎత్తాడు, తెలిసిన దావీదుని ఎత్తాడు, తెలియని యేసు ప్రభును చూపించాడు. మీకు అర్థమవుతుందా పద్ధతి? యేసు ప్రభు ఆన్సర్. మీరు ఎప్పుడు ముందు చెప్పకూడదు. ఎందుకు? యేసు ప్రభు అంటే ఎవరికి పడదు కనుక. ఈ రోజు నేను మీకు యేసు ప్రభు గురించి చెప్పబోతున్నాను, మేము వినాము అంటారు. ఈ రోజు నేను దావీదు గురించి మాట్లాడతాను, అలాగైతే వింటాము, ఎందుకంటే వీళ్ళు దావీదు అంటే ఇష్టం కనుక. వాళ్ళకి ఇష్టమైన వాటి గురించి ఎత్తాడు, కష్టమైన దానిని చాలా ఈజీగా మెన్షన్ చేశాడు. అప్పుడు చెప్పాడు, రక్షకుడు పుట్టాడండి. కానీ విచిత్రం ఏంటంటే మనోళ్ళే అపార్థం చేసుకున్నారు. మనోళ్ళే అపార్థం చేసుకుని అధికారులు ప్రవక్తల ప్రవచనాలు గ్రహించక ఆయన చంపేశారండి. చంపారండి, రక్షకుణ్ణి చంపారండి, రక్షకుణ్ణి చంపారండి అనేసరికి వీళ్ళు అన్యాయం అన్నా అట్లట్లా చంపుతారని ఇలా మాట్లాడుకుంటున్నారు ఇక్కడ. కానీ మీరేం బాధపడకండి, దేవుడు లేపాడు మళ్ళీ ఆయన్ని. ఓ కూల్ కూల్ కూల్, దేవుడు లేపాడు. ఏం చెప్తున్నాడు తెలుసా? చివరికి ఆయన మరణ సమాధి పునరుత్థానంలో ఎత్తేసాడు. ఇప్పుడు దాన్ని ఏమంటాను చెప్పండి మన భాషలో? సువార్త. చెప్పండి, సువార్త చెప్పే పద్ధతి ఏంటి? వాళ్ళకి తెలిసిన విషయాలను ఎత్తుకుంటూ చివరిన తెలియకుండా చాలా జాగ్రత్తగా చెప్పవలసినదే చెప్పండి సువార్త. అలా పిసిదియలోని అంతియొకయలో ఆయన వాక్యం చెప్పి చివరికి చెబుతాడు, ఇది నిజమండి. ఆయన దగ్గరకు వస్తే ఆయన లేచాడు, ఆయన కుళ్ళు పట్టలేదు. ప్రవచనాలు కూడా ఉన్నాయి కీర్తనల గ్రంథంలో, ఆ పరిశుద్ధుని నువ్వు కుళ్ళు పట్టనీయవని ఉంది, దావీదు గారే రాశారు. అది ఈయననే లేచాడు, కుళ్ళు పట్టలేదు. నమ్మితే మీకు మంచిది, లేదంటే లేదు, ఆమెన్ అన్నాడు సీరియస్గా. ఇంకెక్కడిది వీళ్ళు ఇంకేమని చెబుతారనేసరికి అయిపోయింది. అయిపోయేసరికి అప్పుడే ముగించాడేంటి అనేసి ఇప్పుడు ఏం చేస్తారో చెప్పను అంతియొకయలో, అయ్యా వచ్చే వారం కూడా మా దగ్గరకు వచ్చి వాక్యం చెప్పరా అని వేడుకున్నారంట. చదవండి ఆ రెఫరెన్స్, ఆ మాట భలే భలే ఉంటుందండి ఆ మాట. 13వ అధ్యాయము 42.
42. వారు సమాజ మందిరములో నుండి వెళ్ళుచుండగా
అప్పుడు సమాజ మందిరంలో నుండి వెళ్ళిపోతున్నారు, అయిపోయింది వాక్యం అయిపోయింది, నేను గుడ్ బై అని చెప్తున్నారు వీళ్ళు.
ఈ మాటలను మరుసటి విశ్రాంతి దినమున
ఇప్పుడు వీళ్ళందరూ ఏం చేస్తున్నారు? ఈ మాటలను మరుసటి విశ్రాంతి దినమున తమతో చెప్పవలెనని జనులు వేడుకుంటున్నారు.
తమతో చెప్పవలనని జనులు వేడుకొని
స్పీకర్స్ని జనులు వేడుకుంటున్నారు, బోధకుల్ని. మీకేమర్థం కావాలి? ఎవరైనా వాక్యము చెబితే వింటున్న వాళ్ళు వచ్చి ఏమని అడగాలి తెలుసా? మళ్ళీ మా దగ్గరికి రండి, మళ్ళీ మా దగ్గరికి రండి, వాక్యం చెప్పండి అని అడగాలి తప్పితే ఈ దరిదాపులో నువ్వు ఇంకొకసారి కనపడకూడదు అనకూడదు. మీకు అర్థమవుతుందా? ఏమండి, వెళ్ళాడండి, పని కంప్లీట్ చేసుకున్నాడండి, ఇప్పుడు అందరూ ఈయన ఫాలో అవుతున్నారండి. అధిపతిని ఆశ్చర్యపరిచాడు తన బోధ చేత పౌలు గారు. యూదులను కూడా నిలబెట్టాడంటే అధిపతికి ఏం చెప్పింటాడు, యూదులకి ఏం చెప్పింటాడు ఆలోచించండి. రోమియులకు రోమియుడిగా, ఇశ్రాయేలీలకు ఇశ్రాయేలుడిగా, అన్యజనులకు అన్యజనుడిగా. అందుకే మీరు యాడ్ చూడలేదు కానీ రేపు చూస్తారు. పౌలు గారి నేను ఎప్పుడు ఒక మాట చెప్పాను, బహుముఖ ప్రజ్ఞాశాలి పౌలు గారు, ఆరితేరినవాడు అన్నిటిలో. అది పిసిదేలోని అంత్యోకయలో. నెక్స్ట్ వీక్ అంటే మనకు సండే, వాళ్ళకి సాటర్డే, విశ్రాంతి దినం అంటే సాటర్డే. నెక్స్ట్ వీక్ ఏమంటే అడుక్కున్న తర్వాత పౌలు గారు నేను నాకు టైం, నేను డేట్స్ ఇవ్వలేనండి అని అనలేదు. అయ్యి వస్తానండి మీరు అంత అడగాల అన్నాడు. రైట్, నెక్స్ట్ వీక్ సాటర్డేకి వచ్చేసాడు, విశ్రాంతి దినానికి వచ్చేసాడు. ఇప్పుడు ఏం జరుగుతుందో చెప్పనా, విన్నోళ్ళందరూ బయటికి వెళ్ళిపోయారు. మామూలు బోధకుడు కాదండి ఆయన, మీరు మిస్ అయ్యారు లాస్ట్ వీక్ మెసేజ్, మీరు దయచేసి రండి మేము అదే చెప్పమని చెప్పామనేసరికి పట్టణం పట్టణం కదిలి వచ్చేస్తుంది ఆయన వాక్యం వినడానికి. పట్టణం పట్టణం. మరుసటి విశ్రాంతి దినమున దాదాపుగా పట్టణం అంతా వచ్చేస్తుందండి ఆయన వాక్యం వినుటకు.
దాదాపుగా పట్టణమంతయు
పట్టణం అంతా ఒక్క దెబ్బకు వచ్చేసరికి విలన్లు ఎక్కడైనా ఉంటారండి.
పట్టణం
ఎవరు? అవిధేయులైన యూదులు. మత్సరముతో నిండుకున్న జనాన్ని చూసి మా చరిత్రలో ఏనాడు ప్యాంప్లెట్లు పంచినా రాలేదు ఎవరు. ఇతగాడు ఒక మెసేజ్ చెప్పేసరికి వచ్చారు అనేసి మత్సరముతో నిండుకొని అప్పుడు ఇమ్మీడియట్గా పౌలు గారికి అడ్డం చెప్పి దూషించుచు ఆయనకి హింస కలుగజేస్తే, ఇంత మంచి మాటలు చెప్పిన తర్వాత మీకు ఎక్కలేదంటే మీకు మీరు వేస్ట్ అని ఇమ్మీడియట్గా ఇక మీకు వాక్యం చెప్పడం ముందు యూదులైన మీకు చెప్పడం కరెక్టే, మీరు రిసీవ్ చేసుకోవట్లేదు కనుక వదిలేయండి, మేము అన్యజనుల దగ్గరికి వెళ్ళిపోతాం.
దూషించుచు
అక్కడ అన్యజనులు కూడా ఉంటారు, అక్కడ అన్యజనులు కూడా ఉంటారు, అన్యజనుల దగ్గరికి వెళ్ళిపోతాం. మీకంటే వాళ్ళు చాలా మంచి వాళ్ళు, చెప్పింది జాగ్రత్తగా వింటారు, దేవుడు వీళ్ళ గురించి కూడా బైబిల్లో రాశాడు అనేసరికి అన్యజనులు వింటున్నారు. ఇప్పుడు అన్యజనులు వింటున్నారు పక్కన. ఈ అన్యజనులు మీకంటే నయమయ్యా, మీరు వేస్ట్, మీకు అన్నీ వచ్చు కనుక. మరి వాళ్ళ గురించి దేవుడు ఎంత గొప్ప రాయించాడు తెలుసా అని బైబిల్లో ఉన్న రెఫరెన్సెస్ తీసి మాట్లాడేసరికి అన్యజనులు పొంగిపోయి, బ్రదర్ వాళ్ళకేం చెప్తారు, మా దగ్గరికి రండి అంటున్నారు వీళ్ళు ఇక్కడ. ఏమంటే మన సేవ యుక్తిగా ఉండాలి.
రైట్? బయటకు వచ్చాడు, అన్యజనులకు రెడీ అయిపోయింది. అన్యజనులందరూ ఇప్పుడు అన్యజనులు అనేక మంది ఆయనకు హత్తుకున్నారు అన్నట్టు తర్వాత 13వ అధ్యాయంలో అన్యజనులు అనేకులు హత్తుకున్న తర్వాత ఆ తర్వాత యూదులు ఏం చేస్తారు, మళ్ళా వాళ్ళు ఏదో కుట్రలు పన్ని చివరికి భక్తి మర్యాదలు గల స్త్రీలను ఎన్నుకొని వారి ద్వారా వీళ్ళకి హింసలు కలుగజేయాలని ప్రయత్నిస్తారు. అప్పుడు ఇమీడియట్గా పౌలు గారు పాదధూళి అక్కడ దులిపి, నేను చేయాల్సిన డ్యూటీ చేశాను, గుడ్ బై.